Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Sir, 2 inspector, 4 SIs, 12 others on night duty sir.
Carry on.
Thank you sir.
Krishnamurthy
Sir. Duty parties follow.
ఏమైనా చెప్పాడా?
లేదు సార్.
ఓ పని చేయి, వాడిని పట్టుపట్టు. వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు. నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే 3 CRలు ఇస్తాం, దీంతో ఇష్యూని వదిలేయమన్నారు. వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు. మిగతా వాళ్ళ దగ్గర 5 CR వరకు లాగొచ్చు.
వేయండి.
మురళి, మన వల్లే ఆయన దొరికిపోయాడు. ఎలాగైనా ఆయనకి హెల్ప్ చేయాలరా.
ఎందుకు అనవసరమైన పనులు? స్టేషన్ని క్లీన్ చేయమన్నారు. ఆ పని చేసి మనం వెళ్ళిపోదాం.
మావా, తప్పు చేసాం అనిపిస్తుందిరా.
వదిలేరా, వాడి కోసం మనం బాధపడ్డం ఎందుకు? వాడు పెద్ద ఫ్రాడ్ అయి ఉంటాడు మావా. మనం వదిలేస్తే వీళ్ళు ఊరుకుని ఉంటారా? ఇంకెవరితోనన్నా ఈ పని కానిచ్చుంటారు. ఇప్పుడు ఈ పని చేయడం వల్లే మనకు ఈరోజు కొంతమంది పోలీసులు తెలుసురా. రేపేదైనా సమస్య వస్తే హెల్ప్ చేస్తారుగా.
మనం పట్టుకోవడం వల్లేగా ఆయన ఇంత కష్టపడుతున్నారు.
దానికి టైం అంటూ లేదా? 11 గంటలకు బీచ్లో మీకేం పనే?
సార్, ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంగా మాట్లాడుకుంటున్నాను సార్.
ఏం ప్రాజెక్టో ఏంటో. ఏ, ఎక్కడికి వెళ్తున్నావు?
బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను సార్.
సరే సరే, త్వరగా కానీ.
పర్సు తీయమన్నాడు సార్, ఏముందో చూద్దాం.
Sir, no sir, actually I don't have any purse, money.
Sir sir
చేతిలో పైసా లేదు కానీ వీడి మొహానికి ఇంగ్లీష్ ఒకటి. డబ్బులున్నాయో లేదో మేము చూసుకుంటాం, ముందు పర్సు ఇవ్వు.
రే పర్సు తీరా.
ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడా?
సార్ కాదు సార్, నేను స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్. మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. క్షమించండి సార్.
అరే ఇవ్వరా.
సార్ ఇదిగోండి సార్, ఫోన్ తీసుకోండి సార్.
ఏయ్ కూర్చోండి, పొద్దున్నే వెళ్ళొచ్చు.
సార్ సార్ మా మాట వినండి సార్. పర్సులో మా ముఖ్యమైన విజిటింగ్ కార్డ్స్ మాత్రమే ఉన్నాయి సార్. అవును సార్.
రే ఇద్దరు కూర్చోండి, ఒకరెళ్ళి ఏటీఎంలో 5,000 డ్రా చేసుకురా.
సార్.
హలో, ఎవరు సార్?
సురేష్.
చెప్పండి సార్.
ఏమైంది సురేష్? నువ్వు సార్తో మాట్లాడావా?
సార్, ఆయనతో మాట్లాడలేకపోయాను, కానీ ఆయన పిఏ రోహన్తో మాట్లాడాను సార్.
డీసీతో డీల్ మాట్లాడారా?
మాట్లాడుతున్నాం సార్, కానీ ఆయన ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అందుకే కొంచెం వాళ్ళు ఆలోచిస్తున్నారు. హలో హలో సార్, వింటున్నారా? హలో సార్.
హలో, వింటున్నా.
సార్, వాళ్ళు 3 CR వరకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ మీరు వాళ్ళతో మాట్లాడినట్టు అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసినట్టు డీసీ చెప్పాడట సార్.
కానీ వీళ్ళు రేట్ ఎక్కించడానికి అలాగే మాట్లాడతారా? వీళ్ళు మనం చెప్పిందని ఒప్పుకుంటారా? సరే వదిలే. ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా డీల్ ఫినిష్ చేయి. 5C వరకు నేను ఇస్తాను.
మాట్లాడతాను సార్. సార్, నేను మాట చెప్పనా?
ఏంటి?
ప్రస్తుతానికి మీరు లోపల ఉండడమే సేఫ్టీ సార్.
ఏమంటున్నావు?
ఎంత ఖర్చు పెట్టైనా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారట sir. Sir, hello hello.
Okay.
ఎట్లా ఉండకుండా ఉంటుంది?
Murthy number ఉందా నీ దగ్గర?
సార్ లేదు సార్. సార్ కింద ఎంట్రన్స్లో బోర్డులో రాసుంది సార్, చూసి రమ్మంటారా సార్?
వద్దు, నువ్వే ఫోన్ చేయి, నేను తనతో మాట్లాడాలని చెప్పు.
తెలియదు సార్, ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతా చెప్తానంటున్నారు సార్.
సరే, ఫోన్ అతనికి ఇవ్వు.
లేదు సార్, మిమ్మల్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడతానంటున్నారు సార్.
నేను అరగంటలో వస్తాను, అర్జెంట్ అయితే ఫోన్ చేయి.
అలాగే సార్.
డీసీ ఎప్పుడు వచ్చారు? ఆయన రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయకర్లా. ఏయ్, లీడింగ్ చైన్ తీసావయ్యా.
It was really embarrassing. ఇంట్లో
Ratnaswamy.
ఏయ్, ఎవరు వీళ్ళు?
Chain snatching case sir.
పంపించేయి.
Gold అంతా రికవర్ చేస్తున్నాం సార్.
వేరెవరినైనా పొద్దునే పట్టేది, మనుషులు దొరకరా ఏంటి? తప్పు చేసావు కేకే, నువ్వు చెప్పుండకూడదు.
నేనేం చెప్పాను? నేనేం చెప్పలేదు.
పెద్ద ప్రాబ్లం ఎలా ఉందిరా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది.
కృష్ణమూర్తితో ఫిబ్రవరి నెలలో సైన్ చేసిన ఒక డీల్ గురించి మాట్లాడమని డీసీ చెప్పారు. ఏ సిచ్యువేషన్లోనూ వాళ్ళకి అగేన్స్ట్గా నువ్వు మారవని ఫండ్స్ నీ చేత హ్యాండిల్ చేయించారు. You betrayed them. వీడిని కట్టి పైన వేలాడదీయండి.
రే వెళ్ళండి.
సార్, కొట్టడం వరకు ఓకే, కానీ వేలాడదీస్తే ప్రాణాలకు ఏమైనా?
నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వు. వాడు మాట్లాడితే ఎవరెవరు లోపలికి కడతారో తెలుసుగా.
మన స్టేషన్కి ఎంతో చేశాడు.
నాకు కూడా చాలా చేశాడు. నా కూతురికి మెడికల్ సీట్ ఇప్పించింది వాడే. దానికి ఏం చేయమంటావు? వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదని కొట్టాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఊరికి బయలుదేరుతున్నాం.
పని పూర్తి చేయకుండా ఊరికేంటి? లోనకెళ్ళి కూర్చోండి.
వెళ్తాం సార్.
పైన టాయిలెట్ క్లీన్ చేస్తాను, అలాగే వదిలేసరే క్లీన్ చేసి వెళ్ళండి. ఉన్న దొంగలందరినీ తరిమేశాం, మీరు వెళ్ళిపోతే నేను క్లీన్ చేయాలా?
అయ్యో, హే కేకే కేకే,
It hurts. వీలైతే కొంచెం త్వరగా దించండి.
రమేష్, ఏ రమేష్, ఏ ఎవరా ఇలా చేసింది?
గోపాలు సీను సార్.
కిందకి రమ్మను వాడిని. రమేష్, ఏ రమేష్, రే ఏ పైకి రా, పైకి రావయ్యా. కేకే కేకే కేకే
సార్,
ఎంత పని చేశారు? కిందికి దించు, దించు. రే, ఎవరిని అడిగి చేసావురా? ఎవరిని అడిగి చేసావు? నేనే కదా ఇన్స్పెక్టర్, నన్ను అడగాల్సిన పని లేదా?
ఏసీ గారు చేయమన్నారు సార్.
లోపలికి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళి దించండి. ఏ ఏంటి దిక్కులు చూస్తున్నావు? హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళి బండిది.
ఏసీ గారు చెప్తేనే ఇలా చేశాం సార్.
నా అక్యూజ్ని కొట్టడానికి వాడెవడయ్యా? ఏం చేయాలో నాకు తెలుసు.
ఆయనతో ఒకసారి
లా అండ్ ఆర్డర్ నీది, నోరు మూసుకుని బయటికి పో. ఇడియట్. అయ్యో, ఏ కేకే కేకే
నిన్ను వాడుకుని నన్ను లేపేశారు. ఇదే ఈ గేమ్లో ఫస్ట్ మూవ్. రేపు ఇంకొకరిని పెట్టి నిన్ను లేపేస్తారు. That will be the last move of this game.
నీకేం కాదు, హాస్పిటల్కి వెళ్దాం పద.
సార్, ఏసీ గారు లైన్లో ఉన్నారు.
ఆయన ఫోన్ చేశాడా? నువ్వే కావాలని చేసావా? ఉన్నాడా ఆయన లైన్లో?
అవును సార్.
సార్
ఏయ్, వాడిని హాస్పిటల్ తీసుకెళ్తావా నువ్వు?
అవును సార్, వెంటనే తీసుకెళ్ళకపోతే ప్రమాదం
ఎన్నాళ్ళు సర్వీసులో ఉన్నావు, ఏం నేర్చుకున్నావు? వాడు అనేక అక్యూజ్డ్, వాడిని హాస్పిటల్ తీసుకెళ్తే మనకి ప్రాబ్లం.
సార్. అందుకని మనం అలాగే వదిలేగలం సార్. ఆయనకు లో బీపీ ఉంది సార్, ఏమైనా అయితే
వదిలేవయ్యా, చావు నువ్వు. వాడికి ఏమైతే నీకేంటి?
సార్? నా స్టేషన్కి వచ్చి నా పర్మిషన్ లేకుండా నా అక్యూజ్ని మీరెలా సార్ ఎంక్వైరీ చేస్తారు?
నన్ను నువ్వు చెప్పొద్దు, నేను చెప్పింది నువ్వు చేయి. వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళద్దు.
సార్ నేను హాస్పిటల్కి తీసుకుపోతాను, తీసుకుపోయే తీరుతాను సార్.
తీసుకెళ్ళద్దంటే అర్థం కాలేదా?
ఏదన్నా అయితే నా ఉద్యోగం పోతుంది సార్.
డీసీకి చెప్పకుండా నువ్వు తీసుకెళ్ళిపోతావా?
డీసీ గారితో నేను మాట్లాడతాను సార్, ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను సార్.
పక్కనే ఉన్నారు, మాట్లాడు.
సార్
ఏంటయ్యా?
పోయాడు సార్.
హలో కృష్ణమూర్తి, కృష్ణమూర్తి, హలో
ఇదిగో సంతోషమేగా. ఎవరు
కృష్ణమూర్తి, ఏంటి మాట్లాడుతుంటే లైన్ కట్ చేశావు?
సార్? ఏసీ గారు నేను లేని టైంలో స్టేషన్కి వచ్చి.
ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంతా టైం లేదు. ఈ విషయం బయటపడిందో మనందరి లైఫ్ ఫినిష్. ముందు ఆ బాడీని డిస్పోజ్ చేయాలి. 2 టౌన్ స్టేషన్లో చంద్ర ఉన్నాడుగా, మంచి పనుడు. నేను వాడితో మాట్లాడాను, 2 అవర్స్లో అక్కడ ఉంటాడు. వాడు చెప్పినట్టు ఫాలో అయిపో. బాడీని క్లియర్ చేసిన తర్వాత నేను అక్కడికి వస్తాను.
ఆ ఏరియాలోని ఏటీఎం సెంటర్స్ లో జాగ్రత్తగా ఉండమనండి. ఏదైనా ఏటీఎం బ్రేకింగ్ జరిగితే కాన్సర్న్ ఆఫీసర్దే బాధ్యత అని చెప్పండి. కంట్రోల్ రిసీవ్డా? సార్, మీరు చెప్పినట్టుగానే ఆ ఏరియా ఏసీపీ దగ్గర అక్నాలజ్మెంట్ తీసుకుంటాను సార్. ఉంటాను సార్. సెక్యూరిటీ లేకుండా ఉన్న outside ATM counters list officer దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్ చెక్ చేసుకుని ఏ ఏ సెక్యూరిటీ గార్డ్స్ లేరో ఆ ఏరియా బ్యాంక్ మేనేజర్స్కి అరేంజ్ చేసుకోమని ఓ 3 రోజులు టైం ఇవ్వండి. అలా ఏర్పాటు చేసుకోకపోతే ఆ ఏటీఎం సెంటర్స్ మూసివేస్తామని బ్యాంక్ ఆఫీసర్స్ తెలియజేయండి.
రమేష్, ఆ చెయ్యి స్ట్రైట్గా తీ. చెయ్యిని బాగా నొక్కి పెట్టి వెనక్కి లాగు.
ఆ ఏరియాలో ఉన్న మన ఇన్స్పెక్టర్స్ చేసి అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి.
వెనక్కి లాగు, డ్రెస్ అక్కడ పెట్టు, కిందకి వెనక్కి లాగు, స్ట్రైట్గా తీ.
కంట్రోల్. దీని మీద ఏ యాక్షన్ తీసుకోకపోతే ఆ ఏరియాలో ఏ ఏటీఎం బ్రేక్ అయినా ఆ ఆఫీసర్దే బాధ్యతని చెప్పండి.
లేదు లేదు, సిగరెట్ ప్యాకెటే తీసుకున్నా.
కంట్రోల్ రిసీవ్డా? Control. Control received sir. Control to mike 50, under road inspector Manohar sir. Mike 50 to control. ఆ ఏరియాలో నైట్ షిఫ్ట్ లో ఎవరున్నారు? నాతో ఒకసారి సెట్ లో మాట్లాడమను.
Sir.
Sir, DC పంపించారు సార్.
బాగున్నారా?
బాగున్నారు సార్.
చెప్పండి.
సార్, బ్యాచులరే కదా, ఆయన ఇంట్లోనే హ్యాంగ్ చేద్దామని డీసీ గారు చెప్పారు సార్.
ఆ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడారా?
ఆల్రెడీ డీసీ సార్ ఆ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడారు సార్.
సార్, డీసీ గారు చెప్పారని బాడీని హ్యాంగ్ చేయడానికి ఒప్పుకున్నాం. ఇది హ్యాంగ్ చేయాల్సిన బాడీయే కాదు సార్. నోరు మోసుకుపోయింది, బాడీ తిరగటం లేదు, మోషన్ యూరిన్ మాత్రమే వచ్చింది. కరెక్ట్గా ప్లాన్ చేస్తుంటే ఇదంతా ఈజీగా చేసి ఉండొచ్చు.
ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తారా?
తప్పు చేసే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇవన్నీ అవాయిడ్ చేసి ఉండొచ్చు. అందుకే చెప్తున్నాను సార్.
అధికారులు చెప్పింది చేయటమేగా మన పని, అది చేసేసి వెళ్ళిపోదాం.
అది కరెక్టే సార్. మెల్లగా జాగ్రత్త, తిప్పు, తిప్పండి, మెల్లగా మెల్లగా దించండి. జాన్సన్, ఆ చైర్ తీసుకురా. అలా దిక్కులు చూస్తూ నుంచుంటావే, ఈ పళ్ళన్నీ ఎప్పుడు నేర్చుకుంటావో ఏమో. రమేష్ రావయ్యా, ఆ చైర్ వేసుకొని ఎక్కి కట్టు.
షూ తీయచ్చు కదా?
తీసే. జాన్సన్, ఓ చైర్ ఎక్కడ ఉన్నాయి?
ఫింగర్ ప్రింట్స్ అన్నీ
డాక్టర్ గారు అడిగినట్టుండాలి. అవన్నీ ఇప్పుడు కూర్చొని తొడవలేము. ఎస్ఓసి వేసేటప్పుడు మనకు అనుకూలంగా వేయమని చెప్దాం. పోస్ట్ మార్టం చేసే డాక్టర్ దగ్గర అలాగే రాయించి తీసుకుందాం.
మాట్లాడతాడు. ఆ పేర్లు మీకు చెప్తానన్నాను. అప్పుడేగా వాళ్ళకి భయం ఉంటుంది.
సార్, ఆ భయాన్ని తెప్పించడం వల్ల ఈ ప్రాబ్లం అంతా.
ఆ భయాన్ని వాళ్ళకి తెప్పిస్తేనేగా.
కేకే వాళ్ళ గురించి మీతో ఏం చెప్పాడని వాడిని కొట్టి నన్ను విచారించమన్నారు. ఇదిగో ఈయన కేర్లెస్ వల్ల వాడు చనిపోయాడు. కేకే వాళ్ళని పట్టించేస్తాడని మీరు చెప్పిన అబద్ధం వల్ల వాడు.
నేను అబద్ధం చెప్పడం వల్లే ప్రాబ్లం అనే ఇష్యూని మార్చకండి.
ఏంటి అంతా అయిపోయిందా?
అయిపోయింది.
ఏ ప్రాబ్లం రాదు కదా?
అతను ఏమైనా నీలా అనుకున్నావా? ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో చేస్తాడు, నీట్గా ఫినిష్ చేసి ఉంటాడు. కానీ 3 CRలు ఇస్తానని చెప్పారు, వేస్ట్ అయిపోయింది. వాడు పోయాడని చెప్పేశావా?
లేదు సార్, మిమ్మల్ని మాట అడిగి చెప్దామని.
కొట్టి వేలాడదీసేటప్పుడు అడగలేదు, ఇప్పుడు అడిగి యూస్ ఏంటి?
యూజ్ ఉందయ్యా, ఆయన చెప్పకుండా ఉండదాన్ని మనం యూజ్ చేసుకుందాం. వాళ్ళ దృష్టిలో అతను మన కస్టడీలోనే ఉన్నాడు అనుకుంటున్నారు కదా. తెల్లవారుగానే 3 చీరలు తీసుకుని అతను ఇంటికి పంపించేసామని చెప్దాం. ఇంటికి వెళ్ళి ఉరేసుకుంటే అది మన రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్.
వీడి ద్వారా అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేసింది.
సార్, ఆ కేకే తన పార్ట్నర్ గురించి 2 సార్లు చెప్పాడు.
అవును sir.
Then the issue is sorted guys. వాడి పార్ట్నర్ని పట్టుకోవడానికి కృష్ణమూర్తి టీంని పంపించండి.
Okay sir.
With that arrest you can cover up his death.
Sir, మన స్టేషన్లో ఉండే ఐఎస్ కుర్రాడు.
ఐఎస్ ఇన్స్పెక్టర్తో చెప్పి వాడిని హ్యాండిల్ చేయొచ్చు సార్. అతను మనకేస్తే సార్.
ఓకే, అతనికి ఏదైనా పంపిద్దాం. మన పిఆర్ఓతో మాట్లాడి అన్ని ప్రెస్లకి కవర్లు ఇమ్మనండి. కేకే గురించి ఎంత నెగిటివ్గా రాగలరో అంత నెగిటివ్గా. ఎవరా మీరు?
స్టేషన్ క్లీన్ చేయమన్నారు సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మీరున్నారని హెడ్ గారు బాత్రూమ్.
మేము మాట్లాడేదంతా విన్నారా?
ఇప్పుడే వచ్చాం సార్.
తర్వాత చేయొచ్చు వెళ్ళండి. తర్వాత చేయొచ్చు వెళ్ళండి.
మురళి కిందే ఉన్నాడు కదా?
అవునన్నా. ఏంటన్నా, ఏదైనా ప్రాబ్లమా?
రే పాండు, ఇక్కడేం చేస్తున్నారా?
హెడ్ గారు టీసీ వచ్చారు, వెంటనే బాత్రూమ్ క్లీన్ చేయమన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం సార్.
ఓ, తర్వాత చూసుకుందాం. పద పద పదండి. అధికారులు ఉన్నప్పుడు టాయిలెట్ కడగడానికి పంపించేవాడు హెడ్ అని కూర్చుంటున్నారు ఇక్కడ.
ఏ రామచంద్ర,
సార్,
నీకు మైండ్ దొబ్బిందా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
కుర్రాళ్ళని ఇక్కడ లోపల కూర్చోబెడదామని.
మాట్లాడుకుంటున్నావు కదా, కిందకి తీసుకెళ్ళు.
సరే సార్.
తలుపు మూయ్.
ఒరే ఇలా రండిరా, రండి, కిందకి పోదాం రండి. పదండి పదండి, పర్వాలేదు పదండి.
నాకు భయంగా ఉందన్నా.
ఏం కాదురా.
ఏం జరుగుతుందన్నా?
పాండు, అధికారులందరూ పైన మాట్లాడుకున్నప్పుడు రావచ్చా? అది కూడా తెలీదా? ముందే వచ్చేసారా?
ఇప్పుడే వచ్చాం సార్.
5 నిమిషాలు అయింది సార్.
కరెక్ట్గా మార్చి మార్చి చెప్తున్నారు కదరా.
వీడు భయంతో తప్పుగా చెప్తున్నాడు సార్.
అలాగంటావా?
అవును సార్.
ఏం వినలేదన్నారు కదరా, ఇంకెందుకు భయం? సరే, కింద బాత్రూమ్ క్లీన్ చేయండి, పైన తర్వాత చూసుకుందాం. ఏ పోండి. ఏ ఆ కీసు లైవ్. రే రే, ఇక్కడ ఇక్కడ కూర్చోండి. అయ్యగారు వెళ్ళిపోని తర్వాత చేదురు కానీ శబ్దం చేస్తే ఆయనకి నచ్చదు. కూర్చోండి. మురళి ఇలా రా.
సార్. రే ఏమైందిరా?
ఏం లేదు ఏం లేదు, కూర్చోరా.
ఏదైనా సమస్య?
ముందు ఈ కింద ఉన్న బాత్రూమ్ని క్లీన్ చేసి పెట్టండి. ఎంత పోలీస్ స్టేషన్ అయినా దొంగల భయం బాగా ఎక్కువైపోయింది, అందుకే లాక్ చేయాల్సి వస్తుంది. త్వరగా క్లీన్ చేయండి. కింద కూర్చోబెట్టాను సార్.
అన్నా, ఎప్పుడొచ్చారంట?
సరిగ్గా తెలియడం లేదు రమేష్. ఒకడు ఇప్పుడే అంటున్నాడు, ఇంకోటి 5 నిమిషాలు అయిందంటున్నాడు.
వినేసుంటారు, కన్ఫర్మ్గా వినేసుంటారు.
అందుకే సార్ వాళ్ళు మార్చి మార్చి చెప్తున్నారు.
తెలీదురా, లోపలికి వెళ్ళాం, టక్కున డోర్ తెరుచుకొని వచ్చారు. మాట్లాడిందంతా విన్నారా అని అడిగారు. నాకేం అర్థం కావట్లేదు మామ. కేకే సార్ కూడా అక్కడ లేరురా, ఏమైందో తెలియట్లేదు.
ఏదో పెద్ద ప్రాబ్లంలా ఉందిరా.
Sir, 2 inspector, 4 SIs, 12 others on night duty sir.
Carry on.
Thank you sir.
Krishnamurthy
sir.
Duty parties follow.
ఏమైనా చెప్పాడా?
లేదు సార్.
ఓ పని చేయి, వాడిని పట్టుపట్టు. వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు. నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే 3 CRలు ఇస్తాం, దీంతో ఇష్యూని వదిలేయమన్నారు. వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు. మిగతా వాళ్ళ దగ్గర 5 CR వరకు లాగొచ్చు.
లీడింగ్ చైన్ వేయండి వీడికి.
మురళి, మన వల్లే ఆయన దొరికిపోయాడు. ఎలాగైనా ఆయన హెల్ప్ చేయాలరా.
ఎందుకు అనవసరమైన పనులు? స్టేషన్ని క్లీన్ చేయమన్నారు, ఆ పని చేసి మనం వెళ్ళిపోదాం.
మావా, తప్పు చేసామనిపిస్తుందిరా.
వదిలేరా, వాడి కోసం మనం బాధపడడం ఎందుకు? వాడు పెద్ద ఫ్రాడ్ అయి ఉంటాడు మావా. మనం వదిలేస్తే వీళ్ళు ఊరుకుని ఉంటారా? ఇంకెవరితోనైనా ఈ పని కానిచ్చుంటారు. ఇప్పుడు ఈ పని చేయడం వల్లే మనకు ఈరోజు కొంతమంది పోలీసులు తెలుసురా. రేపేదైనా సమస్య వస్తే హెల్ప్ చేస్తారుగా.
మనం పట్టుకోవడం వల్లేగా ఆయన ఇంత కష్టపడుతున్నారు.
దానికి టైం అంటూ లేదా? 11 గంటలకు బీచ్లో మీకేం పనే?
సార్, ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంగా మాట్లాడుకుంటున్నాను సార్.
ఏం ప్రాజెక్టో ఏంటో. ఏ, ఎక్కడికి వెళ్తున్నావు?
బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను సార్.
సరే సరే, త్వరగా కానీ.
పర్సు తీయమన్నాడు సార్, ఏముందో చూద్దాం.
Sir, no sir, actually I don't have any purse, money.
Sir sir
చేతిలో పైసా లేదు కానీ వీడి మొహానికి ఇంగ్లీష్ ఒకటి. డబ్బులున్నాయో లేదో మేము చూసుకుంటాం, ముందు పర్సు ఇవ్వు.
Sir sir
ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడా?
సార్ కాదు సార్, నేను స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్. మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. క్షమించండి సార్.
అరే ఇవరా
సార్ ఇదిగోండి సార్, ఫోన్ తీసుకోండి సార్.
కూర్చోండి, పొద్దున్నే వెళ్ళొచ్చు.
సార్ సార్ మా మాట వినండి సార్. పర్సులో మా ముఖ్యమైన విజిటింగ్ కార్డ్స్ మాత్రమే ఉన్నాయి సార్. అవును సార్. సార్.
హలో, ఎవరు?
సురేష్.
సార్ చెప్పండి సార్.
ఏమైంది సురేష్? నువ్వు సార్తో మాట్లాడావా?
సార్ ఆయనతో మాట్లాడలేకపోయాను, కానీ ఆయన పిఏ రోహన్తో మాట్లాడాను సార్.
డీసీతో డీల్ మాట్లాడారా?
మాట్లాడుతున్నాం సార్, కానీ ఆయన ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అందుకే కొంచెం వాళ్ళు ఆలోచిస్తున్నారు. హలో హలో సార్, వింటున్నారా? హలో 3 CR వరకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ వాళ్ళతో మాట్లాడినట్టు అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసినట్టు డీసీ చెప్పాడు సార్.
హలో, వింటున్నా. మీరు వీళ్ళు రేట్ ఎక్కించడానికి అలాగే మాట్లాడతారా? వీళ్ళు మనం చెప్పిందని ఒప్పుకుంటారా? సరే వదిలే, ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా డీల్ ఫినిష్ చేయి. 5C వరకు నేను ఇస్తాను.
మాట్లాడతాను సార్. సార్ నేను మాట చెప్పనా?
ఏంటి?
ప్రస్తుతానికి మీరు లోపల ఉండడమే సేఫ్టీ సార్.
ఏమంటున్నావు?
ఎంత ఖర్చు పెట్టైనా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారట sir. Sir hello hello.
Okay. Murthy number ఉందా నీ దగ్గర?
సార్ లేదు సార్. సార్ కింద ఎంట్రన్స్లో బోర్డులో రాసింది సార్, చూసి రమ్మంటారా సార్?
వద్దు, నువ్వే ఫోన్ చేయి, నేను తనతో మాట్లాడాలని చెప్పు.
రామచంద్ర ఏదైనా కేకుతో
తెలియదు సార్, ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతా చెప్తానంటున్నారు సార్.
సరే ఫోన్ అతనికి ఇవ్వు.
లేదు సార్, మిమ్మల్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడతానంటున్నారు సార్.
నేను అరగంటలో వస్తాను, అర్జెంట్ అయితే ఫోన్ చేయి.
అలాగే సార్.
డీసీ ఎప్పుడు వచ్చారు? ఆయన రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయకర్లా. ఏయ్, లీడింగ్ చైన్ తీసావయ్యా.
It was really embarrassing. ఇంట్లో
Ratnaswamy.
ఏయ్, ఎవరు వీళ్ళు?
Chain snatching case sir.
పంపించేయి. వేరెవరినైనా పొద్దునే పట్టుకోండి. మనుషులు దొరకరా ఏంటి? తప్పు చేసావు కేకే, నువ్వు చెప్పండకూడదు.
నేనేం చెప్పాను? నేనేం చెప్పలేదు.
పెద్ద ప్రాబ్లం ఎలా ఉందిరా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది.
ఫిబ్రవరి నెలలో సైన్ చేసిన ఒక డీల్ గురించి మాట్లాడమని టీసీ చెప్పారు. ఏ సిచ్యువేషన్లోనూ వాళ్ళకి అగేన్స్ట్గా నువ్వు మారవని ఫండ్స్ నీ చేత హ్యాండిల్ చేయించారు. You betrayed them. వీడిని కట్టి పైన వేలాడదీయండి.
సార్, కొట్టడం వరకు ఓకే, కానీ వేలాడదీస్తే ప్రాణాలకు ఏమైనా?
నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వు. వాడు మాట్లాడితే ఎవరెవరు లోపలికి పెడతారో తెలుసుగా.
మన స్టేషన్కి ఎంతో చేశాడు.
నాకు కూడా చాలా చేశాడు. నా కూతురికి మెడికల్ సీట్ ఇప్పించింది వాడే. దానికి ఏం చేయమంటావు? వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదని కొట్టాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఊరికి బయలుదేరుతున్నాం.
పని పూర్తి చేయకుండా ఊరికేంటి? లోనకెళ్ళి కూర్చోండి.
వెళ్తాం సార్.
పైన టాయిలెట్ క్లీన్ చేస్తాను, అలాగే వదిలేసరే, క్లీన్ చేసి వెళ్ళండి. ఉన్న దొంగలందరినీ తరిమేశాం, మీరు వెళ్ళిపోతే నేను క్లీన్ చేయాలా?
అయ్యో, హే కేకే కేకే,
It hurts. వీలైతే కొంచెం త్వరగా దించండి.
రమేష్, ఏ రమేష్, ఏ ఎవరే ఇలా చేసింది?
గోపాలు సీను సార్.
కిందకి రమ్మను వాడిని. రమేష్, ఏ రమేష్, రే పైకి రా, పైకి రావయ్యా. కేకే కేకే కేకే
సార్,
ఎంత పని చేశారు? కిందికి దించు, దించు. రే, ఎవరిని అడిగి చేసావురా? ఎవరిని అడిగి చేసావు? నేనే కదా ఇన్స్పెక్టర్, నన్ను అడగాల్సిన పని లేదా?
ఏసీ గారు చేయమన్నారు సార్.
లోపలికి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళి దించండి. ఏ ఏంటి దిక్కులు చూస్తున్నావు? హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళి బండిది.
ఏసీ గారు చెప్తేనే ఇలా చేశాం సార్.
నా అక్యూజ్ని కొట్టడానికి వాడెవడయ్యా? ఏం చేయాలో నాకు తెలుసు.
ఆయనతో ఒకసారి
లా అండ్ ఆర్డర్ నీది, నోరు మూసుకుని బయటికి పో. ఇడియట్. అయ్యో, ఏ కేకే కేకే కేకే,
కేకే,
నిన్ను వాడుకుని నన్ను లేపేశారు. ఇదే ఈ గేమ్లో ఫస్ట్ మూవ్. రేపు ఇంకొకరిని పెట్టి నిన్ను లేపేస్తారు. That will be the last move of his game.
నీకేం కాదు, హాస్పిటల్కి వెళ్దాం పద.
సార్, ఏసీ గారు లైన్లో ఉన్నారు.
ఆయన ఫోన్ చేశాడా? నువ్వే కావాలని చేసావా? ఉన్నాడా ఆయన లైన్లో?
అవును సార్.
సార్, అవును సార్, వెంటనే తీసుకెళ్ళకపోతే ప్రమాదం.
అక్యూజ్డ్ వాడిని హాస్పిటల్ తీసుకెళ్తే మనకి ప్రాబ్లం.
సార్ అందుకని మనం అలాగే వదిలేగలం సార్. ఆయనకు లో బీపీ ఉంది సార్, ఏమైనా అయితే?
వదిలేవయ్యా, చావనివ్వు. వాడికి ఏమైతే నీకేంటి?
సార్ నా స్టేషన్కి వచ్చి నా పర్మిషన్ లేకుండా నా అక్యూజ్ని మీరెలా సార్ ఎంక్వైరీ చేస్తారు?
నాకు నువ్వు చెప్పొద్దు, నేను చెప్పింది నువ్వు చేయి. వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళద్దు.
సార్ నేను హాస్పిటల్కి తీసుకుపోతాను, తీసుకుపోయే తీరుతాను సార్.
తీసుకెళ్ళద్దంటే అర్థం కాలేదా?
ఏదన్నా అయితే నా ఉద్యోగం పోతుంది సార్.
డీసీకి చెప్పకుండా నువ్వు తీసుకెళ్ళిపోతావా?
డీసీ గారితో నేను మాట్లాడతాను సార్, ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను సార్.
పక్కనే ఉన్నారు, మాట్లాడు.
సార్ ఏంటయ్యా?
పోయాడు సార్.
హలో కృష్ణమూర్తి, కృష్ణమూర్తి, హలో
ఇదిగో సంతోషమేగా.
ఎవరు?
కృష్ణమూర్తి, ఏంటి మాట్లాడుతుంటే లైన్ కట్ చేశావు?
సార్ ఏసీ గారు నేను లేని టైంలో స్టేషన్కి వచ్చి.
ఏ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కంతా టైం లేదు. ఈ విషయం బయటపడిందో మనందరి లైఫ్ ఫినిష్. ముందు ఆ బాడీని డిస్పోజ్ చేయాలి. టూ టౌన్ స్టేషన్లో చంద్ర ఉన్నాడుగా, మంచి పనుడు. నేను వాడితో మాట్లాడాను, 2 అవర్స్లో అక్కడ ఉంటాడు. వాడు చెప్పినట్టు ఫాలో అయిపో. బాడీని క్లియర్ చేసిన తర్వాత నేను అక్కడికి వస్తాను.
ఆ ఏరియాలోని ఏటీఎం సెంటర్స్ లో జాగ్రత్తగా ఉండమనండి. ఏదైనా ఏటీఎం బ్రేకింగ్ జరిగితే కాన్సర్న్ ఆఫీసర్దే బాధ్యత అని చెప్పండి. కంట్రోల్ రిసీవ్డా? సార్, మీరు చెప్పినట్టుగానే ఆ ఏరియా ఏసీపీ దగ్గర అక్నాలజ్మెంట్ తీసుకుంటాను సార్. ఉంటాను సార్. సెక్యూరిటీ లేకుండా ఉన్న outside ATM counters list officer దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్ చెక్ చేసుకుని ఏ ఏ కౌంటర్స్ లో సెక్యూరిటీ గార్డ్స్ లేరో ఆ ఏరియా బ్యాంక్ మేనేజర్స్కి అరేంజ్ చేసుకోమని ఓ 3 రోజులు టైం ఇవ్వండి. అలా ఏర్పాటు చేసుకోకపోతే ఆ ఏటీఎం సెంటర్స్ మూసివేస్తామని బ్యాంక్ ఆఫీసర్స్ తెలియజేయండి.
రమేష్, ఆ చెయ్యి స్ట్రైట్గా తీ. చెయ్యిని బాగా నొక్కి పెట్టి వెనక్కి లాగు, వెనక్కి లాగు, డ్రెస్ అక్కడ పెట్టుకో, కిందకి నొక్కి లాగు, స్ట్రైట్గా తీ.
ఆ ఏరియాలో ఉన్న మన ఇన్స్పెక్టర్స్ ఆ లిస్ట్ చేసి అక్నాలజ్మెంట్ తీసుకోండి. కంట్రోల్. దీని మీద ఏ యాక్షన్ తీసుకోకపోతే ఆ ఏరియాలో ఏ ఏటీఎం బ్రేక్ అయినా మా ఆఫీసర్దే బాధ్యతని చెప్పండి.
ఏం లేదు, సిగరెట్ ప్యాకెటే తీసుకున్నా.
Control received? Control received sir. Control to Mike 15 on the rolling.